S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని ఉషోదయ కాలనీ ఫేజ్ టూ అధ్యక్షులు ప్రీతమ నేత పేరారెడ్డి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా ఉషోదయ కాలనీ ఫేజ్ టూ కమిటీ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు చేసి పేరారెడ్డి చేత కేక్ కట్ చేయించడం జరిగింది. పుట్టినరోజు వేడుకల్లో కాలనీ వాసులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఐదు వందల మందికి భోజనాలు పెట్టించడం జరిగింది.
పట్టుకోండి, అందరు పట్టుకోండి.
రోజు నా పుట్టిన ఆ, సు- రోజు మా కాలనీ వాసులందరూ నా శుభాకాంక్షలు చెప్పిన అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈరోజు ఉషోదయ కాలనీ ఫేజ్ టూ ప్రీతమ నాయకుడు, అలాగే మా అధ్యక్షులు అయినటువంటి పీరారెడ్డి గారు ఒక జన్మదిన సందర్భంగా చాలా అట్టహాసంగా, చాలా ఘనంగా ఈరోజు ఉషోదయ కాలనీ ఫేజ్ టూ కమిటీ హాల్లో చక్కగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి మన జిహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరి గారు, అలాగే బీఆర్ఎస్ నాయకులు చాలామంది వచ్చి ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. దాన్ని ప్రత్యేకించుకుని మరి ఈరోజు ఆయన సో సోదరులు, అలాగే ఫ్రెండ్స్, అలాగే ఆయన కార్యకర్తలు, ఆయన శ్రేయోభిలాషులు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఇక ఈరోజు ఉషోదయ కాలనీ ఫేస్ టూకి విచ్చేసి చాలా అత్యద్భుతంగా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి, అలాగే ఆయన భో ఒక ఐదు వందల మందికి భోజనాలు కూడా ఈరోజు ఫేస్ టూ కమిటీ హాల్లో అరేంజ్ చేయడం జరిగింది. మరి ఇది ఉషోదయ కాలనీ ఫేస్ టూలో ఒక చరిత్ర. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ప్రెసిడెంట్ అయినటువంటి అధ్యక్షులైనటువంటి పేరారెడ్డి గారు మరి మౌలిక వసతులు కానీ ఉషోదయ కాలనీ ఫేస్ టూలో ఏది ఇబ్బంది అయినా సరే కూడా కాలనీలో ఎవరు అడిగినా సరే కూడా ఆయన లేదనకుండా లెటర్ హెడ్ తీసుకుని అలాగే ఆయన కొట్లాడి మన కాలనీకి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేయించాడు. ఎక్కడికైనా సరే కూడా వెళ్ళి మన కాలనీ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పేసి ఆయన ప్రత్యేకించి అన్ని కార్యక్రమాలు ఈరోజు ఫేజ్ టూలో కమిటీ హాల్ వచ్చిందంటే అది ఆయన ఒక ఘనతే. కాబట్టి ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఆయన ఎన్నో జరుపుకుంటూ మరి ఆయన నిండు నూరేళ్లు ఆ భగవంతుడి ఆశీస్సులతో మంచిగా ఉండాలని చెప్పేసి మన ఉషోదయ కాలనీ ఫేజ్ టూ కమిటీ నుంచి చాలా ప్రత్యేకంగా కోరుకుంటూ మరి ఈరోజు సెలవు తీసుకుంటున్నాం.
ఉషోదయ కాలనీ ఫేస్ టూ అధ్యక్షులు అయినటువంటి పేరారెడ్డి ఈరోజు అరవై ఒకటి వసంతాలు చేసుకొని అరవై రెండులో అడుగు పెడుతున్నాడు. మరి ఈ సందర్భంగా ఇంత భారీ ఎత్తున చేసుకోము చాలా గర్వపడుతున్నాం మేము ఈరోజు. ఎందుకంటే ఇతనికి మా కార్య ఉషోదయ కాలనీ సెక్రటరీ, ప్రెసిడెంట్, కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చేసి, దాంతోపాటు కాలనీవాసులు వాళ్ళ కుటుంబంతో వచ్చి ఆయన ఆయనను ఆశీర్వదించుకోవడం జరిగింది. అట్లాగే మిగతా కార్యవర్గ స- మిగతా వాళ్ళు రాజకీయ నాయకులు, వివిధ మన రావుల శేషగిరి, మన corporator one twenty five division నుంచి వచ్చి ఆయన శుభాకాంక్షలు చెప్పారు. ఎన్నో విధాలుగా మనకు ఈ ఈ కాలంలో ఎంత చిన్నవారు కానీ మీ పెద్దవారు, ఒక రకంగా చెప్పాలంటే అజాత శత్రువు, ఎవరికి శత్రుత్వం లేదు అనే వ్యక్తి అందరు ఈ రోజు వచ్చారంటే అభిమానం ఉన్నబట్టే వచ్చారు, ఆయనకి వచ్చి ఆశీర్వదించారు. కాబట్టి రాబోయే కాలంలో ఆయన భగవంతుడు.